మనం గోల్ సెట్టింగ్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా మన ఇంట్రెస్ట్, మన అభిరుచి, మనకి ఎందులో ఇంట్రెస్ట్ అది తప్పనిసరి తెలుసుకోవాలి. లేకపోతే ఎదురు దెబ్బలు తింటాం. ఎందులో ఇంట్రెస్టో ముందు మనం తెలుసుకోవాలి. రెండోది మన యొక్క పర్సనాలిటీ, మనం దానికి తగ్గుతామా లేదా. డాక్టర్ అవ్వాలంటే బాగా చదవాలి, అసలు మనం చదవగలమా లేదా. ఇంజనీర్ అవ్వాలంటే లాజికల్ థింకింగ్ చేయాలి, అసలు మనకు అది వచ్చా లేదా. అంటే మన పర్సనాలిటీకి తగ్గట్టుగా మనం ఉన్నామా లేదా. తర్వాత మన పొటెన్షియాలిటీ, మనం ఆ కోర్సు చదవాలంటే మనకు ఆ సామర్థ్యం సరిపోతుందా, అమ్మా నాన్నలకు ఆ సామర్థ్యం సరిపోతుందా. నెక్స్ట్ డ్యూరబిలిటీ, మన ఆర్థిక స్తోమతను బట్టి ఎన్ని సంవత్సరాలైనా మనం స్థిరపడేదాకా చదవడానికి మన అమ్మా నాన్న బేర్ చేస్తారా. ఇవన్నీ చూసుకొని.